కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో ఇవాళ బసవేశ్వర జయంతి సందర్భంగా కర్నూలు జిల్లా బీజేపీ అధికార ప్రతినిధి ఆదోని విజయకృష్ణ మాట్లాడుతూ బస్వేశ్వర స్వామి స్థాపించిన అనుభవం మంటపంలో ప్రతి ఒక్కరికి మాట్లాడే హక్కును కల్పించడం ద్వారా ప్రజాస్వామ్యానికి జోహార్లు మార్గదర్శకుడు అయ్యారని అన్నారు పూజ్యులు జగజ్యోతి బసవేశ్వర జయంతి సందర్భంగా ఆదోనిలోని బైపాస్ బసవేశ్వర సర్కిల్ ప్రాంగణంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది ఈ కార్యక్రమానికి బీజేపీ నాయకులు విట్ట రమేష్ పాధూరి విజయకృష్ణ రమ్మకాంత్ నాయకులు వాల్మీకి సాయి ప్రసాద్ శ్రీనివాసాచారి తదితరులు పాల్గొన్నారు ఈరోజు ప్రపంచ వ్యాప్తంగా ఐదవ సోదరులు కుల మతాలకు అతీతంగా పండుగ జరుపుకునేటువంటి వాతావరణం కలిగినటువంటి రోజు కర్ణాటక ప్రాంతంలో పన్నెండవ శతాబ్దంలో బస్వేశ్వర గారు జయంతి జన్మదినం జరిగింది ఆ రోజు నుంచి చిన్న వయసులోనే ఆరేడు సంవత్సరాల వయసులోనే శివభక్తునిగా మారి దేశంలోని అనేక ప్రాంతాలు తిరుగుతూ శివుడు దేవుడు శివతత్వాన్ని మనం ఉనికికుని మన యొక్క హిందూ సాంప్రదాయాన్ని ముందు తీసుకోవాలనేటువంటి నేపథ్యంలో దేశం మొత్తం సంచరించినారు అయితే ఈ నేపథ్యంలో బసవేశ్వర స్వామి గారు కొన్ని విషయాలను ముట్టించినారు ఆ రోజునే పన్నెండవ శతాబ్దంలో దేశంలో కంటరాని విరక్ష రాసత పేదవారి పట్ల వివక్షత ఆడవారి పట్ల వివక్షత రకరకాలైనటువంటి వివక్షలను ఆయన దృష్టి చెలించిపోయినారు ఒకవైపు శివతత్వాన్ని బోధిస్తూనే రకరకాలైనటువంటి రచనలు రాసి లక్ష అరవై వేలకు పైగా రచనలు రాసినటువంటి ఘనత బసవేశ్వర స్వామికి చెప్తారు అయితే దురదృష్టం ఏంటంటే లక్ష అరవై వేల్లో లక్ష ఇరవై ముప్పై వేల రచనలు బాలగర్భంలో కలిసిపోయినాయి కేవలం ఇరవై ముప్పై వేల రచనలు మాత్రం దేశవ్యాప్తంగా ప్రాచుర్యంలో ఉంది ఈ నేపథ్యంలో ఆయన అంటరాని తరాన్ని నిర్మూలించాలా అక్షరాస్యతను పెంచాలా కుల వివక్షతను నిర్మూలించాలా అనేటువంటి కంకణం కట్టుకుని దేశం మొత్తం కూడా సంచరిస్తూ ఆనాడే కులాంతర వివాహాన్ని చేసినటువంటి ఘనత బస్సు ఎందుకంటే కుల నిర్మూలన జరిగితేనే దేశంలో ఉండేటువంటి ప్రజలు సురక్షితంగా సౌకర్యవంతంగా సుభిక్షంగా ఉంటారనేటువంటిది ఆయన సంకల్పం ఈ కులాంతర వివాహం చేసినప్పుడు అప్పుడున్న స్థానిక ఉండేటువంటి ప్రజల నుంచి తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది అయినప్పటికీ తట్టుకున్నాడు నిలబడినాడు పోరాటం చేసినాడు కేవలం లింగాయితులకు కాకుండానే అన్ని కులాలను సమానంగా చూస్తూ యువతత్వ బోధనలు చేస్తూ సమాజంలో అత్యున్నత స్థాయికి ప్రజలందరూ ఉండాలని కోరుకున్నటువంటి మహానుభావుడు బసవేశ్వర్ అటు బసవేశ్వర యొక్క జయంతిని ప్రజలందరూ స్ఫూర్తిగా తీసుకోవాలా ఆయన రాసినటువంటి రచనలను మనం చదవాలా దాని ద్వారా సమాజంలో రకరకాలైనటువంటి నిర్మూ ఏవైతే కులవీక్షతలు ఉన్నాయో వాటన్నిటిని నిర్మూలించే దిశగా మనమందరం కూడా ప్రయాణం చేయాలని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ వైపు నుంచి అందరికీ కూడా కోరుతూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తాం బిజెపి పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క విగ్రహానికి పూలమాలను వేసి జయంతోత్సవాన్ని నిర్వహించడం చేస్తున్నాము దానికి సంబంధించిన అనేక కార్యకర్తలు నాయకులు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి ఉన్నారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మన మాధోని పట్టణ సీనియర్ నాయకులు శ్రీ విట్టా రమేష్ అయ్య గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం ఫోటోకి పడింది శ్రీరామ్ జై శ్రీరామ్ బోలో భారత్ మాతా ఈరోజు ఆదోని పట్టణంలో బస్ సర్కల్ నందు మన బీజేపీ బిజెపి సీనియర్ లీడర్స్ పలు కార్యకర్తలు వచ్చి బసవేశ్వర స్వామి వేసి ఈ యొక్క దినం బసవేశ్వర జయంతి సందర్భంగా ఈరోజు అక్షయ్ తేదీ కూడా ప్రతి సంవత్సరం బసవేశ్వరి కేజీ సందర్భంగా అక్షయ్ కేజీ కూడా మంచి రోజు బసవేశ్వర స్వామి వారు పదకొండు నూట సంవత్సరంలో జన్మించారు ప్రగతి సెంచరీలో ఆ రోజుల్లోనే వీర ప్రజలకు చాలా మంది ఉండేవారికి వారు సహాయం చేశారు చాలా సోష జన్మించారు అంటే ఉన్నతమైన స్థానికి ఎదగాలనేది ఆరోగ్యంలోనే ఆయన కబరిపడ్డా సో ఆ స్వామి ఒక లింగాయత కుటుంబ వ్యక్తి సో చాలా లింగాయత్ కూడా వాళ్ళ స్థోమత లేకుండా ఉండే వాళ్ళు కూడా ఎదిగే స్థితికి తెచ్చారు సో దాని నుంచి వారు లింగాయతే కాదు ఇతరులందరికీ దేశంలో అందరూ బాగుండాలా అని జీవించే రకంగా అందరికీ సాయం చేసినారు సో ఆ వ్యక్తి ఈరోజు మన జయంతి సందర్భంగా మనం అందరూ దీన్ని నేర్చుకొని వారి ప్రేరణ వారు ఎలా జీవించారో మనం చదివితే తెలుస్తుంది మనం కూడా అలాగనే చేస్తే మనం భారతదేశం ఉన్నతమైన స్థానం ఎదుగుతున్నది అనేది ప్రతి ఒక్కరి కోరిక సో ప్రతి ఒక్కరు ఈరోజు మనం బసవేశ్వర స్వామి జయంతి సందర్భంగా మనం ఆధుని పట్టణంలో కూడా చాలా వరకు చాలా రకాలుగా సేవ చేస్తున్నాం ఇలాగే కంటిన్యూ చేయాలని ఆశిస్తూ ఈ యొక్క కార్యక్రమం హాజరైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఇంత నమస్కారం